హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram, Karyakartha. ఏ రాజకీయ పార్టీకైనా మొదటి వ్యక్తి కార్యకర్త. ఎంత మంచి నాయకుడున్నా కూడా కార్యకర్తలు లేని పార్టీ ఎందుకు పనికి రాకుండా పోతుంది? ఏ పార్టీకి ఎంత క్యాడర్ ఉంది, ఏ పార్టీకి ఎంత సభ్యత్వం ఉంది, ఇదే ఆ పార్టీ బలం. కార్యకర్తలు లేని పార్టీ ఎందుకు పనికి రాకుండా పోతుంది? ఇది సత్యం. బాధాకరమైన విషయం ఏంటంటే, ఇవాళ కార్యకర్తలు అంటే జెండా మోసేవాళ్ళు, పోస్టర్లు అతికించేవాళ్ళు, బ్యానర్లు కట్టేవాళ్ళు, కటౌట్లు పెట్టేవాళ్ళు. కార్యకర్త అనేవాడు ఒక పార్టీకి ప్రధాన బలం. మరి అలాంటి కార్యకర్తను నిర్లక్ష్యం చేస్తే ఎట్లా? ఆ కార్యకర్తల బలంతోనే కదా మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయ్యేది. మరి అలాంటి కార్యకర్తను నిర్లక్ష్యం చేస్తే ఎట్లా? ఇవాళ పలమనేరులో ఒక janasena party కార్యకర్త తన కూతుర్ని పోగొట్టుకున్నాడు ఈ నిర్లక్ష్యంతోనే. janasena party కోసం పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు. ఆ వ్యక్తి పాపకి ఒక అనారోగ్యం వచ్చింది. ఒక సంతకం, ఎమ్మెల్యే సంతకం చేస్తే ఆ సంతకంతో తన కూతురు బతుకుతుంది. ఆ సంతకం కోసం ఆ కార్యకర్త ఆ ఎమ్మెల్యే చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూన్న మనుషుల చుట్టూ చక్కర్లు కొట్టాడు. ఎవరూ కనికరించలేదు. ఇప్పుడు రా, అప్పుడు రా అని పిలిచారు. వెళ్ళి కూర్చున్నారు. ఎమ్మెల్యే ఇంట్లో లేడు, బయటకు వెళ్ళిపోయాడు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆ పాపని కూర్చోబెట్టుకొని గంటల తరబడి అక్కడ ఆ ఎమ్మెల్యే కోసం ఎదురు చూస్తే ఆఖరికి ఆ ఎమ్మెల్యే రాలేదు, సంతకం పెట్టలేదు, ఆ పాప చనిపోయింది. ఈ సంఘటన తెలిసిన తర్వాత నిజంగా చాలామంది వాళ్ళు బాధపడుతున్నారు. ఈ కూతుర్ని పోగొట్టుకున్న అక్కినేని సీను అనే ఈ కార్యకర్త రేపు పార్టీ కోసం పనిచేస్తాడా? అతనికి జరిగిన ఈ అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ కార్యకర్త కూడా ముందుకు రాడు. అప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి? నిజంగా పార్టీ అధినాయకులకు తెలుసో తెలియదో కానీ చాలా పార్టీలలో ఇలాంటి దౌర్భాగ్యం ఉంది. నేను ఒక్క పార్టీనే దృష్టిలో పెట్టుకొని మాట్లాడట్లేదు. మన రాష్ట్రంలో, దేశంలో ఉన్న చాలా పార్టీలలో ఈ దౌర్భాగ్యం కనబడుతుంది. కార్యకర్తకు విలువ లేదు. కార్యకర్త అంటే జెండా మోసేవాడు అంతే, సింపుల్గా వాళ్ళ దృష్టిలో. మీరు నాయకులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, ఆఖరికి ముఖ్యమంత్రులు అవుతారు. కానీ కార్యకర్త అక్కడే ఉండిపోతాడు. వాడు మీ దగ్గర నుంచి ఆశించేది ఏంటి? ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఒక కార్యకర్తను ఒక పార్టీ ఆదుకోకపోతే ఎట్లా? నిజంగా ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. అక్కినేని సీను అనే వ్యక్తి కూతురు అనారోగ్యంతో, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంటే ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ ద్వారా తన కూతుర్ని బతికించుకుందామనే ప్రయత్నం చేశాడు. ఆ పలమేరు పలమనేరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఒక్క సంతకం పెడితే తన కూతురు ఇవాళ బతికేది. కానీ ఇక్కడ కూడా చిల్లర రాజకీయాలు. నిజంగా ఫోన్ కాల్ రికార్డింగ్ ఒకటి నా దగ్గరకు వచ్చింది. ఆ రికార్డింగ్ పెడుతున్నాను, దయచేసి మీరు వినండి. ఇక్కడ నేను ఎవరిని బ్లేమ్ చేయాలని నా ఉద్దేశం కాదు.
కార్యకర్తకు ఒక కార్యకర్తకు అన్యాయం జరిగింది. తను ఒక పాపను, తన కూతుర్ని పోగొట్టుకున్నాడు. కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా తన కూతురు ఇవాళ తిరిగి వస్తుందా? దయచేసి ఒక్కసారి నేను ఆడియో ప్లే చేస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఎవరినో బ్లేమ్ చేయాలనే ఉద్దేశం కాదు. ఒకసారి ఆడియో వినండి.
హలో
హలో.
హలో
ఆ, శ్రీను గారా మాట్లాడుతున్నది? అక్కినేని శ్రీను గారు.
అవునన్నా. అవునవును
అదే శ్రీను గారు, మీ మీకు జరిగిన విషయం తెలిసింది మాకు. దానికి చాలా బాధ వేసింది. మీరు మీ పాపను పోగొట్టుకున్నారు. తర్వాత పార్టీలో కూడా మీకు ఎటువంటి కొందరు సపోర్ట్ చేస్తున్నారు, కొందరు మిమ్మల్ని ముద్దాయిగా చిత్రీకరిస్తున్నారు ఎమ్మెల్యే గారిని కాపాడడం కోసం.
అవును అవును అవునవును.
నిన్న ఒక మీ పిఓసి గారిది పోస్ట్ చూసామండి నిన్న నైట్. అంటే మొత్తం మీరే చేస్తున్నారు అంటే ఎమ్మెల్యే గారు తప్పు లేదు అన్నట్లు చూపిస్తున్నారు.
లేదు లేదు, అది అది ఏం జరిగిందంటే అన్న,
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
లేదు లేదు, మేము వచ్చి ఫస్ట్ పిఓసి ద్వారానే పోయినాము. పిఓసి ద్వారానే ఒక కనీసం అంటే ఒక పది సార్లు దాకా పిఓసిని కలిసినాము. కలిసి మాట్లాడినాము, అన్న ఇట్లా మా పాప పరిస్థితి ఇట్లుంది, మీరు అనుకుంటే ఏదైనా.
ఓకే, మీకు పిఓసి వచ్చి పసుపులేటి దిలీప్ గారు కదండి అక్కడ పొలం.
అవునవునవును, పలమనేరు ఆ అన్న ద్వారా అయినాము.
ఓకే
ఎందుకంటే ఎమ్మెల్యే గారితో పాటు సన్నిహితంగా ఉండేది ఆయనే, దిలీప్ అన్నగారే బాగా ఎక్కువగా ఉండేది. అందుకే ఆ అన్ననే చాలా సార్లు వరకు అడిగినాము.
ఓకే.
ఆ అన్నని ఎప్పుడు అడిగినా కానీ సిను అన్న బయట ఉన్నాడు, అన్న విజయవాడ వెళ్ళినాడు, అన్న వస్తానే నేను మీకు సంతకం పెట్టిస్తాను అట్లని చెప్పి ఒక ఫైవ్ టైమ్స్ పైన చెప్పినాడు, ఎక్కువ సార్లు చెప్పినాడు. తర్వాత ఒకసారి ఆ ఎమ్మెల్యే గారు తర్వాత ఎమ్మెల్యే గారు అన్న ఇద్దరు ఫోన్ చేసి, సిను మీరు రేపు మార్నింగ్నే పాప తోడుకొని వచ్చినారంటే ఆ అన్న సంతకం పెడతాడంట, మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చేయండి అట్లా అని చెప్పి తొమ్మిదిన్నరకంతా వచ్చేయండి అని చెప్పి టైం కూడా చెప్పినారు. సరే అట్లని చెప్పి మా నేను మా మిస్సెస్ మా పాపను ముగ్గురిని తోడుకొని తొమ్మిదిన్నర వాళ్ళు రమ్మని చెప్పింది. మేము తొమ్మిదికి వచ్చినాము ఆఫీస్కి. మళ్ళీ దిలీప్ అన్న వీళ్ళంతా కూడా వచ్చినారు, తొమ్మిదికే వచ్చినారు.
ఓకే.
ఒకటి ఒకటిన్నర ఒకటి ఒకటి ఒకటిన్నర గంట సేపు అక్కడ వెయిట్ చేసినాము. అక్కడ ఉండే సిబ్బంది ఎనిమిది గంటలకే ఎమ్మెల్యే గారు బయట వెళ్ళిపోయినారు, ఈ రోజు కాదు అట్లని చెప్పి. మళ్ళీ ఆడ పాప అంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా కూర్చోబెట్టినారు. ఆడ కనీసం ఆడ మంచి నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. అంతమంది వండుకొని కూడా కనీసం నీళ్ళు ఇచ్చేదానికి కూడా ఆ రోజు ఎవరు దిక్కు లేకుండా అక్కడ చాలా పొద్దు వెయిట్ చేసి ఇంకా దిలీప్ అన్న వండుకొని సరే ఆడ బయట పోయినారు చిన్ను, వచ్చిన తర్వాత మాట్లాడదాము మీరు వెళ్ళండి అట్లా అని చెప్పిన తర్వాత దిలీప్ అన్న కూడా ఉన్నారు అక్కడే.
ఓకే.
వచ్చేసినాం మళ్ళీ మేము. తర్వాత నేను ఒక నాలుగైదు సార్లు విజిట్లు వెళ్ళినాను. వెళ్ళి చూసి ఆ ఎమ్మెల్యే గారు లేదు, ఇది ఇన్ని రోజుల నుంచి ఇంత కనీసం ఒక సంతకం పెట్టుకుని కూడా కాలేదేమో అనమాట అని చెప్పి మళ్ళీ ఒకసారి వెళ్ళినాను. డైరెక్ట్ లెటర్ తీసుకుపోయినా. నేను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వెళ్ళలేదు, ఎందుకంటే అది అమౌంట్ మనం ముందుగా పెట్టి ట్రీట్మెంట్ చేసుకుంటే మనల్ని ఆ బిల్లుని బట్టి వాళ్ళు ఇస్తారంట. మనం అంత డబ్బులు పెట్టుకునే స్తోమత లేని దానికి నేను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఆశ పెట్టుకోలేదు, వద్దు అనేసి.
ఓకే.
ఇంకా సీఎం అపాయింట్మెంట్ కోసం కోసము నేను ఆ లెటర్ తీసుకుపోయినా.
అర్థమైంది.
లెటర్ తీసుకుపోయి ఎమ్మెల్యే గారి దగ్గర ఇచ్చినాను.
హ్మ్.
సంతకం పెడతా అన్నాడు. పక్కలోనే tdp నాయకులు కొంతమంది పాండిచ్చేరిలో మంచి హాస్పిటల్ ఉంది, దీనికంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పోయేదానికంటే మీరు పాండిచ్చేరి హాస్పిటల్కి పోతే బాగా చూస్తారు, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్.
కుప్పం నుంచి జెడ్పీటీసీ మునస్వామి అనేసి మా మిస్సెస్ వాళ్ళ బంధువులు, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు అప్పుడే ఫోన్ చేసినారు నా ఎమ్మెల్యే గారికి.
హ్మ్. ఓకే.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసినారు, ఇట్లా మా పిల్లోడు వచ్చినారు కదా సంతకం చేసి పంపివ్వండి, నేను అపాయింట్మెంట్ ఇప్పిస్తాను చంద్రబాబు నాయుడు గారితో అట్లా అని చెప్పి మాట్లాడుతున్నారు. అంతలోగా పక్కలో ఉండే tdp నాయకులు నీది వచ్చి బయటపల్లి మండలం కదా, కుప్పం నియోజకవర్గంలో ఉండే జెడ్పీటీసీ ఎట్లా రిఫర్ చేస్తాడు, వచ్చేది మీరు నా ద్వారా రావాలి కదా అనే ఉద్దేశం ద్వారా నాకు సంతకం పెడతా ఉండే సంతకం పెట్టించేసినారు.
హ్మ్. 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 అక్కడ లోకల్ నాయకులు టి- లోకల్ tdp నాయకులు చేశారా?
లోకల్ మా మండలానికి సంబంధించిన tdp నాయకులు పక్కలోనే ఉన్నారు, వాళ్ళు సంతకం పెట్టేది ఆపిచ్చేసినారు.
హ్మ్. హ్మ్.
కుప్పం వాళ్ళు ఎట్లా రెఫర్ చేస్తారు, మీరు వస్తే నా ద్వారా రావాలనే ఉద్దేశమా, లేదంటే నేను జన సైనికుడా, లేదా నేను పేదవాడా, అసలు ఏ కారణమో కూడా తెలియదు. సంతకం పెట్టే సంతకం ఆపిచ్చేసినారు.
హ్మ్. హ్మ్. చాలా బాధాకరమైన విషయం.
తర్వాత వచ్చి నేను దిలీప్ అన్నకే అంటే నేను వెళ్ళిన నేను వెళ్ళిన అప్పుడు ఎవరు నాతో కూడా ఎవరు సపోర్ట్ లేదు.
హ్మ్. హ్మ్.
దిలీప్ అన్న కానీ మా ఫ్యామిలీ ఎవరు రాలేదు, నేను ఒక్కడే వెళ్ళినా.
హ్మ్.
ఎందుకంటే ఆల్మోస్ట్ అంతకుముందు పోయేసి వచ్చినాను కాబట్టి ఇంకొంటాడు ఉండే డౌట్ మీద వెళ్ళినాను అంతే.
ఇప్పుడు మీరు వెళ్ళింది ఇవంతా ఎన్నో తేదీ ఉండొచ్చు సీను గారు? మీరు పోస్ట్ చేసింది తొమ్మిదో తారీఖున జూను.
ఇంకా ఇవన్నీ ఎమ్మెల్యే గారు సహాయం అందలేదు. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాకుండా మళ్ళీ అంతకంటే ముందు ఆరో తేదీ ఒక పోస్ట్ పెట్టినా, ఇట్లా పాపకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి, నారా లోకేష్ గారికి కానీ pawan kalyan గారికి కానీ తెలిస్తే ఖచ్చితంగా ఏదైనా సాయం చేస్తారని అంతకుముందే పెట్టినాను.
హ్మ్. ఓకే. అవునవును. చూసాం అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా దిలీప్ అన్న అప్పుడు కూడా కొంతమందిని ట్యాగ్ చేసి ఇట్లా మా జన సైనికుడికి ప్రాబ్లం ఉంది, ఎవరన్నా సపోర్ట్ చేయండి అని చెప్పి అప్పుడు కూడా ఒక ట్యాగ్ చేసినాడు.
అవునవును. నేను చూసాను. మీడియా హరిప్రసాద్ గారికి పెట్టున్నారు, చక్రవర్తి గారికి పెట్టున్నారు మెసేజ్.
పెట్టినారు పెట్టినారు అది నాకు స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టినారు, ఫేస్బుక్లోనూ పెట్టినారు, నాకు వాట్సాప్ పెట్టినారు.
హ్మ్. హ్మ్. అవునవును.
మనకి ఖచ్చితంగా అన్న సపోర్ట్ చేస్తా ఉన్నాడు అనే ఉద్దేశంతోనే ఆశ పెట్టుకొని ఉన్నాను.
చూసాం అది.
కానీ నాకు ఎవరు ఫోన్ కూడా రిటర్న్ చేయలేదు.
అవునవును. హ్మ్.
కానీ సడన్గా ఇప్పుడు నైటు ఈ మాదిరి మళ్ళీ ఎఫ్బీలో ఇట్లా పెట్టినాడు, ఇట్లా తనే ఇదిగా చేసుకుంటున్నాడు అని చెప్పి మళ్ళీ నన్నే వ్యతిరేకించి పెట్టినాడు. ఇంకా కొంచెం అటేపోయిందంటే ఇంకా నాకు మతి స్థితం లేదు, వీడు జన సైనికుడే కాదని చెప్పే ఇది కూడా వస్తుంది నాకు తెలిసి ఈ రోజు రేపట్లో ఈ మాట కూడా వస్తుంది.
హ్మ్. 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 చాలా బాధాకరమైన విషయం. మన జన సైనికుడికి మన పిఓసీలు సపోర్ట్ చేయకపోతే అది పా- హ్మ్.
సార్ నేను నేను ఫేస్బుక్లో పెట్టింది కూడా ఇప్పుడు ఏమరా అంటే నాకు ఏ ఆర్థిక సాయం వద్దు, మా మా కైగల్లోనే నాలుగు లక్షల దాకా వసూలు చేసినారు.
హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్స్ సర్కిల్ జన సైనికులు అంతా కలిపి నాలుగు లక్షలు వసూలు చేసినారు. వద్దని చెప్పేసిన, అంతా మన మాదిరి బీద వల్లే, ఎవరు డబ్బులు ఇవ్వద్దండి, నాకు ఆర్థిక సాయం ఏం చేయొద్దండి, పోయి పోయిండే పాప నాకు తిరిగి రాదు, ఇట్లా ఈ నాకు నాకు జరిగింది అన్యాయం ఇంకొకరికి జరగకూడదు అనేసి నేను ఫేస్బుక్లో పెట్టినాను.
అవునవునవును. హ్మ్. అవునవును.
కానీ నాకు ఎవరు ఆర్థిక సాయం వద్దు, నాకు ఎవరి అన్ని మన్యాలో ఏం వద్దు సార్. నాకు నేను పెట్టింది నాలాంటి పేదవాడికి ఎవరికి అన్యాయం జరుగు, ఇంకా రాబోయే వాళ్ళకి కూడా అన్యాయం జరగకూడదని పెట్టినాను.
హ్మ్. హ్మ్.
కానీ నాకు నేను ఎవరిని ఉద్దేశపరంగా వీళ్ళని విమర్శించాలా, వీళ్ళని మంచి చేయాలని నేను ఎవరిని అనుకోలేదు.
అవునవును. అవునవును. హ్మ్.
అదే అండి. నిన్న ప- మన ద- ఆయన పెట్టిన దాంతో కూడా మీరు పోస్ట్ చేయలేదు అనేసి మీరు బాధలు పోస్ట్ చేశారు.
లేదు లేదు సార్, అది తప్పు.
మీకు జరిగిన ఆ,
నా ఫేస్బుక్లో నేనే యూజ్ చేస్తాను కానీ వేరే వాళ్ళు ఎందుకు చేస్తారు సార్, అది తప్పు అది.
అవునవును. మీ ఇప్పుడు మీకు జరిగిన అన్యాయానికి మీరు ఆ, ఫేస్బుక్ ద్వారా తెలియజేశారు. ఎందుకంటే మీకు పెద్ద నాయకుల్ని కలిసే దానికి మా మనకి ఆ, అన్- అంటే అందుబాటులో ఉన్నారో లేకపోతే వాళ్ళు మన మనల్ని కలవరు అనే దీంతో మీరు ఫేస్బుక్ ద్వారా తెలియజేశారు, ఎలా అయినా వెళ్తుంది అని.
అవును సార్, అవును అవును సార్. నేను కనీసము పిఓసి గారి ద్వారానే ఎన్నోసార్లు అడిగినాను, అన్న ఇట్లా ఎమ్మెల్యే గారు సంతకం కావాలా కావాలా అట్లా అంటే అన్న కూడా చాలా సార్లు దిలీప్ అన్న కూడా కనీసం అంటే ఒక పది పదహైదు సార్లు నేను అడిగినప్పుడంతా అడిగినాను చిన్న అన్న ఇక్కడ లేదంట బయట ఉన్నాడంట అట్లానే చెప్పినాడు.
ఉమ్, ఉమ్,
కానీ అన్న కూడా రెస్పాన్స్ కాలేదు, ఎమ్మెల్యే గారు టయానికి రెస్పాన్స్ కాలేదు.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసి అది చాలా సీరియస్గా ఉంది కదా, మీరు ఇంత లేట్ చేస్తే ఎట్లా అని చెప్పి కూడా మాట్లాడినాము. ఇంకా ఏం మాట్లాడినా మనకి టయానికి రెస్పాన్స్ కాలేదు.
ఓకే.
నేను పెట్టింది ఐదో తేదీ ఆరో తేదీ, నా పాప చనిపోయింది ఇరవై నాలుగో తేదీ.
ఈ ఆడియో విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది? నిజంగా మనం ఎంతో ఇష్టపడే నాయకులు వాళ్ళు మంచి పొజిషన్లోకి వెళ్ళాలని మనం కష్టపడతాం, వాళ్ళ కోసం పనిచేస్తాం. కానీ ఇవాళ ఒక సామాన్య కార్యకర్త కూడా న్యాయం చేయలేకపోతే ఎట్లా సార్? మీ చుట్టూ చాలామంది ఒక కోటరీ ఉంటుంది, ఎవరిని దగ్గర రానివ్వరు, వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వీలుండదు. ఒకవేళ వాడు వస్తే వాడెక్కడ పలానా నాయకుడికి దగ్గర అవుతాడేమోనని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో చాలామందిని దూరం పెట్టేస్తూ ఉంటారు ఆ చుట్టుపక్కల ఉన్న ఆ కోటరీ. ఇవాళ చాలా రాజకీయ పార్టీల ఆఫీసుల చుట్టూ ఎంతోమంది బాధితులు, కార్యకర్తలు తిరుగుతూ ఉంటారు. ఆ నాయకుడి ద్వారా ఏదైనా ఒక చిన్న సహాయం నా కుటుంబానికి అందుతుందేమోనని ఎన్నో ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. ఆర్థిక ఇబ్బందులు కాదు, అనారోగ్య ఇబ్బందులు, పిల్లలకు ఏదో యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. అవన్నీ అధినాయకుడి దృష్టికి వెళ్ళడానికి మధ్యలో ఉన్న ఒక కోటరీ అడ్డుపడతా ఉంటుంది. నిజంగా ఒక సామాన్య కార్యకర్తకు కూడా న్యాయం చేయలేని అధినాయకులు కానీ, పార్టీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు ఎందుకు సార్ మీరుండే? ఎవరిని ఉద్ధరిద్దామని సార్? మీరు సంపాదించుకొని మీ పిల్లలు బాగుంటే సరిపోతుందా? కార్యకర్త పిల్లలు బాగుండాలని మీకు ఉండదా? ఇదే ఒక ఎమ్మెల్యే స్థాయి, మంత్రి స్థాయి ఇంట్లో పిల్లలకు ఏదైనా జరగరాని జరిగితే ఇదే కార్యకర్త పొద్దున కొబ్బరికాయ పట్టుకొని టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి నా నాయకుడు కూతురో కొడుకో బాగుండాలని మనస్ఫూర్తిగా మొక్కుకొని వస్తాడు. మరి అదే కార్యకర్త ఇంట్లో ఒక కూతురు అనారోగ్య పాలై ఉండి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడతా ఉంటే ఆ కార్యకర్తకు మనం సహాయం చేయకపోతే ఎంత దారుణం అండి. నిజంగా ఇది నాకు తెలిసి చాలా చాలా బాధ అనిపించింది. మీరు ఎవ్వరేమనుకున్నా నాకు I don't care.
కార్యకర్తకు మించిన వాడు ఎవడు లేడు. కార్యకర్త బాగుంటే పార్టీ బాగుంటుంది. ఇవాళ పెద్ద పెద్ద పేరున్న నాయకులు కూడా కార్యకర్తలు లేకపోతే అతను జీరోగా మిగిలిపోతాడు. దయచేసి ఇలాంటి నిర్లక్ష్యం మరో కార్యకర్తకు చేయకండి ప్లీజ్. కార్యకర్తలు మిమ్మల్ని నమ్ముకొని బతుకుతున్నారు. మా నాయకుడు ఎమ్మెల్యే అవుతాడనో మంత్రి అవుతాడనో మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఏ స్వార్థం లేని వ్యక్తులు నిస్వార్థంగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కేవలం మీరు పెట్టే భోజనం తప్ప వాళ్ళు ఏది ఆశించరు. దయచేసి మరో కార్యకర్తకు అన్యాయం చేయకండి ప్లీజ్.